Hi angels, welcome back to our channel Angel R S Creations. అందరికీ కూడా హాయ్ అండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేసుకోండి. సో ఇంకా ఈరోజు వచ్చేసేసి మరికొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్ అనమాట. సో మంచి collections, simple simple sets, bangles, coral chain and beads మాలలు కూడా ఉన్నాయి. సో జీజే పాలిష్లో చాలా బాగుంటాయి అవి, అవి కూడా చూపిస్తాను. ఫస్ట్ ఇప్పుడు మీకు చూపిస్తుంది వచ్చేసేసి గివ్ అవే గిఫ్ట్ అండి. దీని ఇయర్ రింగ్స్ అయితే లేవు, ఓన్లీ నెక్ సెట్, బట్ చాలా బాగుంటుంది. కాసులతో వచ్చేస్తుందండి మనకి సెట్ అంతా కూడాను, చాలా బాగుంటుంది. అండ్ అందరూ కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి, సో మిస్ చేసుకోవద్దు. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, అలాగే లైక్ నెంబర్ స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా. సో కమెంట్ సెక్షన్లో ఏం కమెంట్ చేయాలనేది నేను చెప్తాను, మధ్యలో చెప్తాను. సో కంప్లీట్ వీడియో అయితే చూడండి. బ్యాక్ చైన్ కావాలి అంటే ఎక్స్ట్రా ఫిఫ్టీ రూపీస్ అవుతుందండి. వితౌట్ బ్యాక్ చైన్ అయితే మాత్రం జస్ట్ హండ్రెడ్ రూపీస్ పే చేస్తే సరిపోతుంది. కానీ దీనికైతే మాత్రం ఇయర్ రింగ్స్ లేవండి. సో వితౌట్ ఇయర్ రింగ్సే వస్తుంది. మీరు ఏవైనా ఇయర్ రింగ్స్ పేరప్ చేసుకోవాలి అనుకుంటే ప్రే పేరప్ చేసేసుకోండి. ఇదనమాట ఫస్ట్ గివ్, ఇది గివ్ అవే గిఫ్ట్ ఈరోజు ముందే చూపించేసేస్తున్నాను. ఇంకా అందరూ లైక్స్ అన్నీ షూర్ చేసేసుకోండి, ఓకేనా. ఫస్ట్ అయితే బ్యాంగిల్స్తో స్టార్ట్ చేస్తున్నానండి. సో బ్యూటిఫుల్గా మనకి క్రీపర్ టైప్లో అయితే బ్యాంగిల్స్ వచ్చేస్తాయి, గ్రీన్ కాంబినేషన్లోనే ఉంటాయి అనమాట. సో బ్యూటిఫుల్ అండి. సో చక్కగా ఇలా వచ్చేస్తే మీకు చూపిస్తాను చూడండి డిజైన్ ఎలా ఉంటుంది అనేది. సో యాంటిక్ స్టైల్లో మనకి ఇలా వచ్చేస్తాయి. అండ్ ప్రైస్ కూడా just for seven ninety nine rupees బడ్జెట్లో వస్తుందన్నమాట. సో మీ సైజెస్ దొరికితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. సో అన్నీ కూడా ఇక్కడ అన్నీ కూడా స్టోన్స్ దగ్గర దగ్గరగా పెట్టేస్తారు, చాలా బాగుంటుంది పీస్ అయితే మాత్రం. Very very beautiful combination. So price వచ్చేసి just for seven ninety nine rupees within India free షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. కావాలి అనుకునే వాళ్ళైతే ఇమ్మీడియట్గా బుక్ చేసేసుకోండి. అండ్ సూపర్ డూపర్ పీస్ అండి. దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ కూడా ఎక్సలెంట్గా ఉంటాయి, చాలా బాగుంటుంది. అండ్ జుమ్కాస్ అండి, దీనికి వచ్చిన ఇయర్ రింగ్స్ చాలా బాగుంటుంది. నాకు ఇష్టమైన సెట్ అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే జుమ్కాస్ ఇంకా పర్టికులర్గా భలే బాగుంటాయి అన్నమాట. సో చాలా చక్కగా పీకాక్ స్టైల్లో ఇలా చేసేస్తారు, రెండు కూడా సూపర్ ఉంటాయి అన్నమాట. సో నెక్స్ట్ సెట్ ఎలాగుందో సేమ్ యాజ్ it is మనకి బుట్టలు మొత్తం కూడా స్టోన్ వర్క్తో ఇలా మనకి సైడ్ వచ్చేసేసి width type chain, two hundred rupees back chain చూసారు కదా, సో అలా ఇచ్చేస్తారనమాట. అండ్ ప్రైస్ అయితే డెడ్ డెడ్ చీప్ అండి, డెఫినెట్గా బెస్ట్ ప్రైస్లో అయితే వస్తుంది. Just for nine hundred and fifty rupees within India free షిప్పింగ్లో వచ్చేస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు చక్కగా మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసేసుకోండి. సో ఈ విడ్త్ టైప్ చైన్తో ఇలా బ్యాక్ సైడ్ రింగ్స్తో పాటు వచ్చేస్తుంది. అన్నీ కూడా బెస్ట్ డీల్ ప్రైజెస్ అండి. సో తప్పకుండా కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి ఇంకొకటి సింపుల్ సెట్టేనండి, ఇది కూడా బాగుంటుంది, చాలా క్యూట్ ఉంటుంది. ఇదిగోండి ఇలా పెడితే తెలుస్తుంది మీకు, ఇదిగోండి ఇలాగా, ఓకేనా. స్టైల్గా ఇలా మనకి డిఫరెంట్గా ఇది ఇలా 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 పెట్టేసేసి ఉంటుంది అనమాట. నేను పట్టుకోవడానికి నాకు అవ్వట్లేదు, చైన్ కూడా లేదు కదా. సో ఇలా అనమాట, దీని స్టైలే ఇలా వచ్చేస్తుంది. సో మీకు పట్టుకొని చూపించడానికి అవ్వదని చెప్పి అలా పెట్టాను. సో అన్నీ కూడా ఇలా మీకు స్టోన్ వర్క్తోనే వచ్చేస్తుంది. అండ్ ప్రైస్ కూడా చాలా చాలా బెస్ట్ ప్రైస్ అనమాట. సో మిస్ చేసుకోకండి, కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. సింపుల్ ఇయర్ రింగ్స్ అండి, చాలా క్యూట్ ఇయర్ రింగ్స్తో వస్తుంది. ప్రైస్ అయితే just for six hundred and ninety nine rupees మాత్రమే, విత్ ఇన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోండి. ఇలా వస్తుందండి సెట్ మాత్రం, చాలా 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 బాగుంటుంది. Just for six ninety nine is the final price అండి. మిస్ అవ్వకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అలాగే మీకు ఈరోజు ఇదిగోండి బీడ్స్ మాల అండి, ఆనియన్ పింక్ బీడ్స్ మాల, టూ లైన్స్ది నేను మీకు చూపిస్తున్నాను. అఫోర్డబుల్ ప్రైస్లో ఇస్తున్నాను. సో కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకుందరు. చాలా బాగుంటుంది పీస్ అయితే. అండ్ మనకి టూ లైన్స్ కూడా మనకి పంప్కిన్ ఏమంటారు ఇవి పింక్ బీడ్స్ అండి, చాలా బాగా వచ్చేస్తుంది. And very very reasonable price అండి, జస్ట్ ఫర్ త్రీ నైంటీ నైన్కి ఇస్తున్నానండి. కంప్లీట్ డీల్లో, బెస్ట్ డీల్లో వస్తుంది. సో don't miss అండి. Just for three ninety nine rupees within India free shipping వస్తుంది. సైజ్ వచ్చేసేసి మీకు ఎయిటీన్ ఇంచెస్ పెట్టేసుకోండి, ఓకేనా. సో బ్యాక్ సైడ్ అయితే ఇలా ఫోర్ రింగ్స్తోనే హుక్ వచ్చేస్తుంది. ప్రైస్ మాత్రం three ninety nine, eighteen inches length. మళ్ళీ మీకు డౌట్ ఉంటే మాత్రం మళ్ళీ అడుగుతారు కాబట్టి నేనే మీకు చెప్పేస్తున్నాను, నాకు గుర్తొచ్చింది కాబట్టి. ఎయిటీన్ ఇంచెస్ లెంత్లో అయితే వచ్చేస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ మోజనైట్లో విత్ కుందన్ కాన్సెప్ట్లో. సో ఇలా మనకి కొంచెం వంగినట్టుగా వస్తాయి అనమాట, అంటే కర్వ్ షేడ్ కర్వ్ షేప్లో వచ్చేస్తాయి అనమాట. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి. అండ్ ఇక్కడ మీకు పుషర్ బ్యాక్ అనేది వచ్చేస్తుంది. అండ్ మీరు పెట్టుకుంటే కనిపిస్తుంది, అర్థమవుతుంది కదా, ఇలా కర్వ్ లాగా ఉంటాయి అనమాట. మోజనైట్ స్టోన్స్ ఇచ్చేసేస్తారు కంప్లీట్గా. చాలా బాగుంటుంది పీస్ అయితే. Five fifty rupees is the final price అండి. సో బెస్ట్ డీల్లో వచ్చేస్తాయి. కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇలా ఉంటుంది ఇయర్ రింగ్స్ అయితే ఇలా వచ్చేస్తాయి. సింప్లీ సూపర్బ్ అనమాట, ఓకేనా. బాగుంది కదా. ఇప్పుడు చూసారా, మీకు కూరల్లో చూపిస్తాను ఒకటి బాగుంది విత్ డాలర్తో చక్కగా వైట్ స్టోన్స్తో చక్కగా మంచి ప్రైస్లో అయితే ఇస్తున్నానండి. సో డాలరే హైలైట్ ఉంటుంది. అండ్ చైన్ కూడా బాగుంటుంది, చంద్రహారం చైన్. అండ్ మనకి ఇక్కడ వచ్చేసేసి చూస్తున్నారు కదా, సో ఇవన్నీ కూడా మనకి తులిప్ తులిప్ ఫ్లవర్స్ లాగా పెట్టేసేసారు. అండ్ పికాక్స్ వచ్చేసేసాయండి, మొత్తం కూడా స్టోన్సే పెట్టేస్తారు. బాగుంటుంది పీస్ అయితే. సో లెంత్ వచ్చేసేసి eighteen to twenty inches length అయితే వచ్చేస్తుంది. సో మిడిల్లో మీకు ప్రైస్ వచ్చేసేసి మీకు దీని ప్రైస్ సో చాలా చాలా బెస్ట్ డీల్లోనే వచ్చేస్తుంది. సో ఖచ్చితంగా కావాలి అనుకునే వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. చాలా బెస్ట్ ప్రైస్ అండి, జస్ట్ ఫర్ సిక్స్ ఫిఫ్టీ ఏనండి. సో వదులుతారా మరి? వదలరు కదా, ఖచ్చితంగా తీసుకుంటారు. Just for six hundred and fifty rupees only within India free shipping. Dhamaka prices అండి, నెవర్ బిఫోర్ అంతే. సూపర్ ప్రైస్ రేంజెస్లో అయితే వచ్చేస్తున్నాయి. సో మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ ఏదో చూసుకొని, మీకు నచ్చిన డిజైన్ ఏదో చూసుకొని ఆర్డర్ పెట్టుకోవచ్చు. త్రీ ప్లేసెస్లో తులిప్ ఫ్లవర్స్ అనేవి ఇచ్చేసేసారు. అండ్ మనకి చంద్రహారం చైన్ అనేది వచ్చేస్తుంది. చాలా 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 బాగుందండి డిజైన్ అయితే, నెక్స్ట్ లెవెల్ అంతే. సో బెస్ట్ ప్రైస్లో అయితే వచ్చేసేసింది, తప్పకుండా ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్, చాలా క్యూట్ ఉంటుంది. చంద్రహారం చైన్, సారీ ఇది ఏమంటారు, పెన్సిల్ చైన్.
పెన్సిల్ చైన్ అంటారండి. సో చక్కగా పెన్సిల్ చైన్తో వచ్చేస్తుంది అమ్మవారి చిన్న లాకెట్. అండ్ చాలా బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నానండి, మిస్ చేసుకోకండి, తప్పకుండా తీసుకోండి. జస్ట్ ఫర్ ఫోర్ నైంటీ నైన్కే ఇచ్చేస్తున్నాను. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. వెరీ రీజనబుల్ ప్రైస్ కదా. సో చాలా చాలా బెస్ట్ ప్రైస్ రేంజ్లో అయితే వచ్చేస్తుంది, తప్పకుండా ట్రై చేయండి. Just for four ninety nine rupees within India free shipping వస్తుంది. నచ్చితే మాత్రం ఇమీడియట్గా ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. Next one more superb coral set అండి. ఎందుకు ఇంత ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాను అనుకోకండి, కొంచెం అర్జెన్సీ ఉంది అనమాట. సో అందుకోసమే ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాను, ఏమనుకోవద్దు, ఫాస్ట్గా లాగిచ్చేసేస్తున్నా, మీకు కూడా బోర్ కొట్టదు. అసలు వండర్ఫుల్ పీస్ కదా. సో కోరల్తో మనకి మేకింగ్ చేసేసేసి అండ్ ఫ్లవర్ ఫ్లవర్ టైప్లో మనకి మేకింగ్ చేసి చిన్నపాటి ఇయర్ రింగ్స్తోనే వచ్చేస్తుంది. బుజ్జి ఇయర్ రింగ్స్తో మాల అండి, బాగుందండి సెట్ మాత్రం. అండ్ రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నాను, మరి చూసుకొని బుక్ చేసుకొని ఆర్డర్ అనేది మీరు ఏదైనా డాలర్ వేసుకున్నా కూడా ఎక్సలెంట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. చాలా చాలా బాగుంది. Just for triple nine rupees అంతే, with in India free shipping అయితే వచ్చేస్తుంది. సో లెంత్ వచ్చేసేసి మీకు మరీ లాంగ్ అయితే ఉండదు, అలానే మరీ షార్ట్ అయితే ఉండదండి. సో ఇదిగోండి twenty inches, eighteen to twenty inches ఇలా వస్తుంది అనమాట. సో ఖచ్చితంగా మీకు యూస్ఫుల్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. సో విత్ ఫ్లవర్ కాంబినేషన్లో థౌజండ్ రూపీస్ పడుతుంది, with in India free shipping అయితే వచ్చేస్తుంది. ఓకేనా? సో బాగుంటే మాత్రం బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి పుషర్ బ్యాగ్తోనే ఒక క్యూట్ క్యూట్ ఇయర్ రింగ్స్ అండి. క్వాలిటీ నెంబర్ వన్ ఉంటుంది. ఎలిఫెంట్ స్టైల్లో ఇలా వచ్చేస్తాయి అనమాట. ఇక్కడ మీకు స్టోన్స్ కూడా పెట్టారు చూసారా, చెవు మొత్తం స్టోన్స్, పైన కూడా స్టోన్స్ పెట్టేసేసారు. కిందన బీడ్స్, గ్రీన్ బీడ్స్, కో గోల్డ్ బాల్స్ అండ్ పర్ల్స్. బాగుందండి ఇయర్ రింగ్స్ అయితే మాత్రం. Just for five ninety nine rupees is the final price. Very very affordable price రేంజ్లో అయితే వచ్చేస్తాయి. కావాలి అనుకునే వాళ్ళు ఇమ్మీడియట్గా బుక్ చేసేసుకోండి. చాలా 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 బాగున్నాయి అనమాట. అండ్ పుషర్ బ్యాకే వచ్చేస్తుంది. క్వాలిటీ అయితే యాంటిక్ షేడ్లో వస్తుంది, బాగుంటాయి సెట్ అయితే మాత్రం. మిస్ అవ్వకుండా ఇమ్మీడియట్గా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇంకొక సూపర్ పీస్ అండి, భలే ఇష్టంగా అనిపిస్తుంది మీకు. చూడండి జాగ్రత్తగా చూడండి, గ్రీన్ డ్రాప్ వచ్చేస్తుంది. సో ఇక్కడ వచ్చేసేసి white and green combination, white and green combination అనమాట. అద్రిపోతుంది పీస్ అయితే, చాలా బాగుంటుంది. దీనిలో మీకు పింక్ కాంబినేషన్ కూడా చూపిస్తాను. పింక్ నచ్చితే పింక్ అయినా తీసుకోండి. పింక్ దానికి ఏంటంటే వైట్ పింక్ కాంబినేషన్ వస్తుంది. చూసారా, నార్మల్ చైన్ కూడా కాదు, చైన్ మొత్తం కూడా ఇలా పెట్టేస్తారు డిజైన్, చాలా బాగుంటుంది. మనం చూపించామండి, ఇది చాలా బాగుంటుంది. ఇది చాలా పీసులు సేల్ చేసాము, చాలా నీట్గా వచ్చేస్తుంది. చాలా చాలా అంతే అంతే నెక్స్ట్ లెవెల్ అంతే. Just for six hundred and fifty rupees only with in India free shipping వస్తుంది. వెరీ వెరీ అఫోర్డబుల్ ప్రైస్ అండి. Six fifty rupees is the final price. నచ్చిన వాళ్ళైతే మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోవచ్చు అండి. సో బ్యూటిఫుల్ అండి, ఓకేనా? సో బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. సో మిస్ చేసుకోకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఓకేనా? సో నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసేసుకోండి, అస్సలు అంటే అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకే.
నెక్స్ట్ నెక్స్ట్ ఇంకొక టెంపుల్లో అమ్మవారు కూర్చున్నట్టుగా భలే వస్తుంది పీస్ అయితే, చాలా చాలా క్యూట్గా. అండ్ మనకి ఇయర్ రింగ్స్ కూడా ఇలా వచ్చేస్తాయి. ఎంత బాగుందో ఇయర్ రింగ్స్ కానీ సెట్ కానీ, అసలు ఈ డాలర్కే పెట్టేయచ్చండి, అంత బ్యూటిఫుల్ లుక్లో అయితే వచ్చేస్తాయి. భలే ఉంది సెట్ మాత్రం, నెక్స్ట్ లెవెల్ ఉంది. సో చాలా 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 బాగుంటుంది. Very very affordable. Bunch of chains అండి, చంద్రహారం చైన్స్, బంచ్ ఆఫ్ చైన్స్. మీకు ఒక్క సింగిల్ మీకు గోల్డ్ చైన్ ఉన్న దానికి కూడా వేసుకోవచ్చు. ఎంత పెద్ద హుక్ ఉందో చూసారు కదా, భలే బాగుంటుంది. బంచ్ ఆఫ్ చైన్స్ వేసుకో వేసి మనకి ఇచ్చారండి. సో చైన్స్తో పాటే ఈ పెండెంట్ సెట్ వస్తుంది మీకు. అండ్ ప్రైస్ అయితే జస్ట్ ఫర్ థౌజండ్ రూపీస్ పడుతుందండి. చాలా చాలా మంచి ప్రైస్ రేంజ్లో జస్ట్ ఫర్ థౌజండ్ రూపీస్కే వచ్చేస్తుంది ఈ పీస్ అయితే మాత్రం. ఖచ్చితంగా కావాలి అనుకునే వాళ్ళు మాత్రం ఇమ్మీడియట్గా బుక్ చేసేసుకోండి. Just for thousand rupees within India free shipping. Wow, ఎంత బాగుందోనండి సెట్ మాత్రం, వదులుకోకండి. దొరికితే మాత్రం వేసేసుకోండి. మీ వార్డ్రో వార్డ్రోబ్లోకి వచ్చేస్తుంది అనమాట పీస్, అంత బాగుంది. మీ కలెక్షన్లోకి పెట్టేసుకోండి. నెంబర్ వన్ బెస్ట్ కలెక్షన్ అయిపోతుంది ఇది ఇది కూడాను. ఓకేనా? సో బాగుందా మరి? లైక్ చేశారా? లైక్ చేయలేదు కదా ఇంకా, చాలామంది చేయలేదు కదా. చెయ్యండి అబ్బా, చేసి బుక్ చేసుకుంటే నాకు కూడా ఎనర్జీ వస్తుంది కదా, మీకు మళ్ళీ ఇలాంటి సెట్స్ చూపించాలి, ఇంత మంచి కలెక్షన్స్ యూనిక్గా పెట్టాలి అనేసి అనిపిస్తుంది కదా. సో ప్లీజ్ లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. దానికంటే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్, లైక్ చేయడానికి ముందే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మొన్న ఎవరో నన్ను వైట్ బ్యాంగిల్స్ అడిగారండి, సింగిల్ టైప్లో వైట్ బ్యాంగిల్స్ కావాలి అని అడిగారు. వాళ్ళ కోసం ఫోర్ బ్యాంగిల్స్ వస్తాయండి. సో ఇలా మనకి సన్నగా సన్నని బ్యాంగిల్సే అడిగారు ఎవరో, మరి గుర్తులేదు వాళ్ళు ఎవరనేది. సో కావాలి అనుకునే వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్, మంచిగా బుజ్జి బుజ్జిగా చక్కగా ఒక్కొక్క స్టోన్ ఒక్కొక్క స్టోన్ మనకి ఇచ్చేసేస్తారనమాట. చాలా బాగుంటుంది. అండ్ ప్రైస్ కూడా మీకు ట్రిపుల్ నైన్ ప్రైస్ రేంజ్లో ఉందండి. Two four two six two eight ఏ సైజో మీది చూసుకొని సైజ్ దొరికితే మాత్రం అసలు వదులుకోకుండా బుక్ చేసేసుకోండి. అంత బాగుంటుంది కాంబినేషన్ అయితే, చాలా చక్కగా ఇచ్చేసేస్తారు. Just for thousand rupees within India free shipping అండి. నచ్చితే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. చాలా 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 బాగుంటుంది కాంబినేషన్ అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ నెక్ సెట్. ఓకేనా? ఇంకొక బ్యూటిఫుల్ నెక్ సెట్ వస్తుంది. మరీ షార్ట్ కాదు, అలానే మరీ లాంగ్ కాదు, అసలు భలే డిఫరెంట్గా ఇస్తారు. చాలా బెస్ట్ ప్రైస్ అండి. ఇదిగోండి ఇక్కడ మీకు చిన్న డాలర్ అద్రిపోతుంది పీస్ అయితే మాత్రం. చక్కగా కావాలి అనుకునే వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. చాలా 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 బాగుంటుంది. అండ్ మీకు బుట్టలు వచ్చేస్తాయండి ఈ సెట్కి అయితే మాత్రం, మంచిగా బుట్టలు అనేవి వచ్చేస్తాయి. అద్భుతంగా ఉంటుంది సెట్ మాత్రం. సో నచ్చిన వాళ్ళు ఇమ్మీడియట్గా బుక్ చేసేసుకోండి. చాలా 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 బాగుంటుంది సెట్ అయితే. ఓకేనా? సో క్యూట్ అనమాట, పికాక్ స్టైల్ లాగా వచ్చేసేసి కిందకి బుట్టల్లాగా ఇచ్చేస్తారు. అండ్ వెరీ రీజనబుల్ ప్రైస్ అనమాట. చాలా బెస్ట్ ప్రైస్ చూసారా, జస్ట్ ఫర్ థౌజండ్ రూపీస్ అండి. ఎంత మంచి డీలో కదా, సూపర్ డీల్లో వచ్చేస్తుంది. Best deal, best price range అనమాట. సో don't miss అండి. సో నెక్స్ట్ లెవెల్ ఉంది పీస్ మాత్రం. సో మిస్ అవ్వకుండా చకచకా మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసేసుకోండి. Just for thousand rupees within India free షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసేసి మరొక బ్యూటిఫుల్ కాంబినేషన్.
అద్రిపోయే లుక్. ఇదిగోండి ఒక చిన్న డాలరు. ఇది మాకు మీకు ఇది మీకు వేరే వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇవాళ రేపు ఇన్విజిబుల్ చైన్స్ ఎలాగో ఈ టైప్లో చైన్స్ కూడా అలాగే వస్తున్నాయి కదా, బాగుంటుంది. ప్రైస్ కూడా సెవెన్ నైంటీ నైన్ పడుతుందండి. డాలర్తో పాటు ఈ రోప్ కూడా మనకి ఇచ్చేస్తారనమాట. హుక్ టైప్లో వచ్చేస్తుంది, బాగుంటుంది. Just for seven hundred and ninety nine rupees within India free shipping. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబిలిటీ చెక్ చేసేసుకోండి, బాగుంటుంది పీస్ అయితే మాత్రం. ఓకేనా. సో నెక్స్ట్ బాలాజీ సెట్ అండి. ఇది కూడా భలే బాగుంటుంది పీసు, చాలా క్యూట్గా ట్రిపుల్ నైన్ ప్రైస్లోనే వస్తుంది. అంతకుముందు వేరే ఎక్స్ట్రా ఎక్కువ ఎక్కువ ప్రైస్ ఉండేది. ఇప్పుడైతే మీకు బుజ్జి స్టడ్స్తోనే చిన్నపాటి బాలాజీ వచ్చేస్తారు, భలే బాగుంటుంది క్యూట్గా, ఎవరైనా పెట్టుకోవచ్చు అండి. అద్దరిపోతే పీ మంచి piece, simple and elegant piece అని చెప్పుకోవచ్చు అనమాట. యునిక్ స్టైల్లో వస్తుంది. బాలాజీ అయితే మాత్రం చిన్న డాలర్ అయినా కూడా భలే ముచ్చటగా అనిపిస్తుంది అనమాట. జస్ట్ ఫర్ థౌజండ్ రూపీస్ బడ్జెట్లోనే వచ్చేస్తుంది ఈ ప్రై ఈ సెట్ కూడాను మనకు ప్రైస్ వచ్చేసేసి. సో కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబిలిటీ చెక్ చేసుకొని మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసేసుకోండి, అద్భుతంగా ఉంటుంది. సో చాలా చాలా నచ్చేస్తుందండి మీకు, క్వాలిటీ అయితే ఇంకా ఇంకా అద్రిపోయేలా నచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి మరొక బ్యూటిఫుల్ పీస్. ఇది ఎవరో కావాలి అండి, మొన్న గివే లాస్ట్ టైం గివ్ అవేకి ఇచ్చానండి, కావాలని అడిగారు. సో ఇది అయితే ఎవరైనా కా ఎవరో అడిగారో నాకు తెలియదు కానీ అడిగారండి, ఇది కావాలి మాకు ఇవ్వరా ప్లీజ్ అని అడిగారు. నేను లేదనుకుని లేదండి not available అని చెప్పాను. సో ఇప్పుడైతే ఉందండి, నాకు వేరే బాక్స్లో కనిపించింది, ఒకటే పీస్ ఉంది, అది గివ్ అవే ఇచ్చా కదా మొన్నటిది, ఇదైతే ఒక పీస్ ఉంది. సో ఎవరైనా కావాలి అనుకునే వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. విత్ స్టడ్స్తో చాలా బాగుంటుందండి, సెవెన్ నైంటీ నైన్ రూపీస్ పడుతుందండి. సో మిస్ చేసుకోకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, చాలా క్యూట్గా అయితే వచ్చేస్తుంది డిజైన్ అయితే మాత్రం బాగుంటుందండి. సింప్లీ సూపర్బ్ లుక్లో అయితే వచ్చేస్తుంది. సో నచ్చిన వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఎవరైతే అడిగారో వాళ్ళు పింగ్ చేసేసేయండి. మీకు బ్యాక్ సైడ్ అయితే చైన్ ఎక్కువే ఉంటుంది, ఈ చైన్ కూడా చక్కగా ఎక్కువగానే ఇచ్చేస్తారనమాట, బాగుంటుంది పీస్ అయితే. ఓకేనా. బుక్ చేసుకోవాలనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. సో ఈ విషయంలో నేను మీకు ఒక అప్డేట్ చెప్తానండి. టూ టెన్ సైజ్ వాళ్ళు ఎవరైనా ఉంటే బుక్ చేసుకోండి, ఓకేనా. టూ టెన్ సైజ్ అవైలబుల్ ఉందండి. ఈ కాంబినేషన్లో ఈ సెట్ సేమ్ సెట్ ఒక మేడం బుక్ చే ఉందన్నమాట ఒక మేడం దగ్గర. అయితే ఈ బ్యాంగిల్స్ తీసుకున్నారండి, సేమ్ బ్యాంగిల్స్ మ్యాచ్ అయ్యాయి, ఇదిగోండి నా నా సెట్కి మ్యాచ్ అయ్యాయి అని చెప్పేసి పిక్ పెట్టారనమాట. నాకు తెలీదు ఆ సెట్ ఉంటుంది ఆ టై ఆ స్టైల్లోనే అని చెప్పి నాకు తెలీదు, మేడం బుక్ చేసుకున్నారు. అయితే నేను దీంట్లో అయితే మీకు టూ టెన్ వాళ్ళకి కూడా ఉందండి సైజ్ అయితే. సో ఎవరైనా టూ టెన్ వాళ్ళు ఉంటే కొంచెం తొందరగా అయితే బుక్ చేసుకోండి, ఎక్కువ పీసెస్ లేవు, కొంచెమే ఉన్నాయి. మీరు నచ్చితే మాత్రం బుక్ చేసేసుకోండి. టూ ఎయిట్ వాళ్ళు, టూ టెన్ వాళ్ళు, ఇంకా ఏం సైజెస్ ఉన్నాయో చూడాలి. నాకు తెలిసి టూ ఎయిట్ టూ టెన్ అయితే పక్కా ఉన్నాయి అన్నమాట. బుక్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. ప్రైస్ వచ్చేసేసి just for seven hundred and ninety nine rupees within India free shipping. Wow, ఎంత బెస్ట్ ప్రైజో కదా, చాలా బాగుందండి. ఒక్కటే మనకి మధ్యలో ఒక ఇలా ఇలాగ స్టోన్స్ వైట్ ఇచ్చారు, అటు ఇటు మనకి ఇదిగోండి ఇలా డిజైన్ అనేది వచ్చేస్తుంది. బాగుందండి పీస్ అయితే, చక్కగా చూసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, చాలా చక్కగా వచ్చేసేసింది. అండ్ నెక్స్ట్ వచ్చేసేసి మాల అండి. So light colour purple colour beads Mala along with black diamonds అండి. వావ్, చాలా చక్కగా వచ్చేస్తుంది. ఈ మాలలు దొరకవండి అసలు, ఎంత క్రేజ్ అంటే అంత క్రేజ్ అనమాట, చాలా బాగుంటుంది. సో అక్కడక్కడ మనకి light colour purple purple colour అండి. సో ఇది మాత్రం బెస్ట్ డీల్లో ఇస్తున్నాను, మిస్ చేసుకోకండి. జస్ట్ ఫర్ సిక్స్ ఫిఫ్టీకే ఇస్తున్నానండి, అసలు రాదండి సిక్స్ ఫిఫ్టీకి. అప్పుడప్పుడు కొన్ని ఐటమ్స్ అలా మధ్యలో మీకు చమక్ చమక్ అని చెప్పి చిన్న చిన్న ప్రైజెస్కే ఇచ్చేసేసేస్తున్నాను. మీరు నోటీస్ చేశారో లేదో మరి నాకు తెలియదు, నోటీస్ చేసిన వాళ్ళు పండగ చేసుకుంటున్నారు, వెంటనే కొనేసేసుకుంటున్నారు. ఇది ఎప్పుడు చూసే ప్రైజేగా అని అనుకున్న వాళ్ళకి తెలియదు కదా, సో అలా అన్నా అనమాట. ఇదైతే సిక్స్ ఫిఫ్టీకి ఇంపాసిబుల్, అసలు రాదు. నేనైతే మీకు సిక్స్ ఫిఫ్ సిక్స్ ఫిఫ్టీకి ఇస్తున్నాను. ఇది ఖచ్చితంగా బెస్ట్ ప్రైస్ అనుకున్న వాళ్ళు టకటకా బుక్ చేసేసుకోండి. రెండు లైన్స్, అది కూడా బ్లాక్ డైమండ్స్, మనకి తీగతో కట్టు తీగతో వచ్చినప్పుడు డెఫినెట్గా మిస్ చేసుకోకుండా కొనుక్కుంటారండి. సో మిస్ అయితే అవ్వకండి, నచ్చితే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. చాలా చాలా బెస్ట్ డీల్ అయితే వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసేసి మరొక beautiful combination bunch of chains, చంద్రహారం chains వచ్చేస్తాయి. బంచ్ ఆఫ్ చంద్రహారం చైన్స్ అండ్ లాకెట్ వచ్చేసేసి ఇటు ఇటు అమ్మవారు వచ్చేసేసి కిందన ఒక మంచి పింక్ డ్రాప్తో వచ్చేస్తుంది. సేమ్ యాజ్ it is మనకి ఇయర్ రింగ్స్ కూడా ఇలానే వస్తాయండి. దీనిలో గ్రీన్ కూడా ఉంది, గ్రీన్ కూడా సేమ్ ఇయర్ రింగ్స్ వచ్చేస్తాయి. ప్రైస్ వచ్చేసేసి seven hundred and ninety nine rupees. Green కూడా సేమ్ ఇయర్ రింగ్స్ అండి. సో మళ్ళీ నేను ఇయర్ రింగ్స్ చూపించలేదని మాత్రం అనుకోవద్దు, ఓకేనా. Same as it is ear rings అయితే వచ్చేస్తాయి. ఇదిగోండి ఇలాగే. సో కాకపోతే సేమ్ ఇక్కడ గ్రీన్ ఎలాగుందో అలాగే ఇక్కడ గ్రీన్ వచ్చేస్తుంది అనమాట. సో తప్పకుండా కావాలి అనుకునే వాళ్ళు మాత్రం ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. ప్రైస్ అయితే మాత్రం చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Just for seven hundred and ninety nine rupees పడుతుంది. With in India free shipping అయితే వచ్చేస్తుంది. బాగున్నాయి కదా బంచ్ ఆఫ్ చైన్స్తో సెవెన్ నైంటీ నైన్ ఏంటండి అసలు కదా. సో బెస్ట్ ప్రైజా కాదా చెప్పండి. మీకు అనిపిస్తేనే కొనుక్కోండి బెస్ట్ ప్రైజ్ అని, లేదంటే నేనేం ఫోర్స్ చేయట్లేదు. మీకు రీజనబుల్ అనిపిస్తేనే కొనుక్కోండి. ఖచ్చితంగా అయితే రీజనబుల్కి ఇస్తున్నానండి మీకు. అది మీరు నోటీస్ చేసిన రోజు తప్పకుండా మీరే కొనుక్కుంటారు, ఓకేనా. సో కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇంకొక సూపర్ పీస్ అండి, హ్యాండ్ మేడ్ అండి. కంప్లీట్గా మీకు షార్ట్ లెంత్లో వచ్చేస్తుంది. తులిప్ బీడ్స్తోనే పెట్టేసేసాము, భలే బాగుంటుంది చైన్. రెండు కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా స్వరోస్కి పర్ల్స్ అండ్ కట్టుతీగ అండ్ చంద్రహారం చైన్. షార్ట్ లెంత్ అండి, ఇది చాలా షార్ట్ లెంత్. దీంట్లో మీకు రెండు కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి అన్నమాట. రెండిట్లో ఏ కలర్ బాగుంది అనిపిస్తే మీకు ఏది కావాలి, మీ శారీస్కి ఏది కావాలి, మీ డ్రెస్సెస్కి ఏది కావాలో చూస్ చేసుకొని మీరు బుక్ చేసుకోండి. రెండు కూడా కోరల్ స్టైలే. ఇది ఒక ఆరెంజ్ కోరల్, ఇదేమో మనకి రెడ్ టైప్ వచ్చిన ఏమంటారు, ఇది రెడ్ టైప్లో వచ్చిన కోరల్ అనమాట.
తులిప్ బీడ్స్, తులిప్ బీడ్స్. ఓకేనా, బాగుందా? సో చూసారా, రెండు కూడా ఎంత రీజనబుల్ ప్రైజో తెలుసా అండి. సో బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నాము. సో మిస్ చేసుకోకుండా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. Just for four ninety nine rupees అండి. ఈ సెట్ కావాలన్నా ఫోర్ నైంటీ నైన్, ఈ సెట్ కావాలన్నా ఫోర్ నైంటీ నైన్. అంతేగాని రెండు కలిపి ఫోర్ నైంటీ నైన్ అని మాత్రం అడగండి, దయచేసి అలాంటి క్వశ్చన్స్ అడగండి, సరేనా? నేను మీకు ఏ ఐటమ్స్ చూపిస్తున్నా మీకు నచ్చి అవైలబిలిటీ అడిగితే ఉంది అంటేనే బుక్ చేసుకుంటాము, ఉంటే ఖచ్చితంగా తీసుకుంటాము అని మీరు మెంటల్గా ఫిక్స్ అయిన తర్వాతే ప్లీజ్ దయచేసి అవైలబిలిటీ అయితే అడగండి. ఖచ్చితంగా టైంపాస్ ఎంక్వైరీస్ అయితే చెయ్యొద్దండి. Please please please, it's a sincere request అండి, ప్లీజ్ అండి, అర్థం చేసుకోండి. కన్ఫామ్గా తీసుకుంటాము అంటేనే అడగండి, లేదు అంటే అడగద్దు. ఓకేనా? అర్థమైంది కదా? అర్థమవుతుందా? సో అర్థమవుతుంది కదా? So four ninety nine rupees మాత్రమే విత్ ఇన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని ప్లేస్ చేసేసుకోండి. వావ్, ఎక్సలెంట్ ఉన్నాయి కదా, చాలా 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 బాగున్నాయి. మోజనైట్స్తో వచ్చేస్తాయి, అద్దరిపోయే కాంబినేషన్, నెక్స్ట్ లెవెల్ ఉన్నాయండి. సో ఎవరు తీసుకున్నా కూడా ఫుల్ ఫిదా అయిపోతారు. అండ్ సపోర్టింగ్ క్లిప్తోనే వచ్చేసేసింది. బ్యాక్ సైడ్ అయితే చాలా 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 బాగున్నాయి అన్నమాట. క్యూట్ కాంబినేషన్ అండి, అదిరిపోయింది. Just for thousand rupees price రేంజ్లో వచ్చేస్తాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Very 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 affordable price అండి. Just for thousand rupees with in India free shipping. కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసేసుకోండి ఇమ్మీడియట్గా. ఓకేనా? ఇమీడియట్గా బుక్ చేసేసుకోండి. Just for thousand rupees with in India free shipping. And next వచ్చేసేసి మరొక బ్యూటిఫుల్ మినీ చో మినీ నెక్ సెట్ అండి. మినీ చోకర్, ఒక బాజు బంద్ ఇలా అంటారనమాట. బెస్ట్ డీల్లో చూసారా, మధ్యలో అమ్మవారు చక్కగా టెంపుల్లో ఉన్నట్టుగా ఒక పీఠం మీద ఒక లక్ష్మీ అమ్మవారు లోటస్ ఫ్లవర్ మీద కూర్చొని ఉన్నారు. సో అటువైపు ఇటువైపు పికాక్స్ పెట్టారు. ఇక్కడ వచ్చేసేసి రెండు ఫ్లవర్స్ రెండు ఫ్లవర్స్ లాగా and two hundred back chain add చేసేసి పెట్టేసేసారు. చాలా చాలా బాగుందండి. బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నాను. ఈ ఒక్క చైనే మీకు టూ హండ్రెడ్ మీ అందరికీ తెలుసు కదా. అండ్ ఈ పార్ట్ అంతా మీకు మంచి కార్వింగ్ చేసి ఇచ్చారు. అండ్ అది కూడా బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నాం మనం. మన ఛానల్లో మీకు బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ట్రై చేసి ఇమ్మీడియట్గా బుక్ చేసేసుకోండి. Just for six hundred and ninety nine rupees with in India free షిప్పింగ్లో వచ్చేస్తుంది. నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండోయ్. లైక్ చేసి కంప్లీట్ వీడియో చూడండి. కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే మిస్ అవ్వద్దు. సో ఈ వీడియోలో నేను ఎన్ని ఐటమ్స్ చూపించాను అనేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. దయచేసి మీ లైక్ నెంబర్ అన్ ఎన్ని ఐటమ్స్ అనేది కౌంట్ చేసి పెట్టండి. జెన్యున్గా మీకు మీరు స్వయంగా కౌంట్ చేయండి, సరేనా? చేస్తారా? చేయరు కదా. పక్కన వాళ్ళు ఏం కమెంట్ చేశారు, అదే ఆ మేడం చెప్పిందే కరెక్ట్, థర్టీ థర్టీ వన్నా ట్వంటీ వన్నా ఫిఫ్టీ వన్నా ఎన్ని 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 చేశారు, వాళ్ళు చేశారుగా అదే చేద్దాం పడదాం పట్టండి అని చెప్పి అంటారు. సో అలా బద్ధకంగా వద్దు, మీకు మీరు చూడండి. సో ఎన్ని ఐటమ్స్ చూపించానో చూసి సో ఆ ఐటమ్స్ కౌంట్ అనేది మీరు కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేసేయండి. So beautiful next at next అయితే సో చేస్తారు కదా. సో నేను చెప్ప చెప్తానని చెప్పాను కదా. సో ఈ వీడియోకి మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయాల్సింది ఎన్ని ఐటమ్స్ చూపించాను అనేసి అయితే చేయాలి. అలాగే మీ లైక్ నెంబర్ కంపల్సరీగా అయితే ఉండాలి. సో ఇంకొక బ్యూటిఫుల్ గోల్డ్ మా గోల్డ్ బాల్స్తో వచ్చిన చైన్, బ్లా లాకెట్ అండ్ ఇయర్ రింగ్స్ అండి. చాలా చాలా బాగుంటుంది. And complete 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 best price just for twelve ninety rupees అండి. ఎక్కడన్నా వస్తుందేమో చెక్ చేయండి, ట్రై చేయండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ ప్రైజ్లో ఇంపాసిబుల్ అని చెప్తానండి నేను, హండ్రెడ్ పర్సెంట్ చెప్తాను. ఒకసారి ట్రై చేయండి, ఎక్కడన్నా మీకు పాసిబుల్ అవుతుందేమో చూసి అప్పుడు బుక్ చేసేసుకోండి. సూపర్ ఉంటుంది. మూడు పీసులు ఉంటాయండి ఎగ్జాక్ట్గా. సో నచ్చిన వాళ్ళు బుక్ చేసేసుకోండి, ఓకేనా. సో నెక్స్ట్ డైమండ్ పీస్ అండి. వావ్, డైమండ్ అంటారు మీరు, అద్రిపోయే పీసు. చాలా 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 బాగుంటుంది కాంబినేషన్ అయితే. రియల్ బీడ్స్ వచ్చేస్తాయి, జీజే పాలిష్ లుక్ అండి, నెక్స్ట్ లెవెల్ అంతే. చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇయర్ రింగ్స్ కూడా లైట్ వెయిట్లో భలే బాగా చేస్తారు. ఫ్రంట్ సైడ్ అంతా మొత్తం స్టోన్స్ అండి. డాలరే చాలా బాగుంటుంది, అద్రిపోతుంది పీస్ అయితే. చాలా చక్కగా ఇచ్చేస్తారు. ఇలాగ వస్తుంది మనకి డిజైన్ అయితే మాత్రం. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Just for two thousand one hundred rupees మాత్రమే, విత్ ఇన్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. వెరీ వెరీ అఫోర్డబుల్ ప్రైస్ అండి. Just for two thousand one hundred within India free shipping. కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసేసుకోండి. నచ్చితే మాత్రం ఇమ్మీడియట్గా బుక్ చేసేసుకోండి. దీంట్లో వేరే కలర్ కాంబినేషన్ కూడా ఉంది, ఆ కలర్ కూడా చూసుకొని మీకు రెండు కలర్లో ఏది నచ్చితే అది తీసేసుకోండి. బెస్ట్ డీల్ అయితే వస్తుంది. Just for two thousand one hundred within India free షిప్పింగ్లో అయితే ఉంటుంది. కావాలి అనుకునే వాళ్ళు మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసేసుకోండి, ఓకేనా ఓకేనా సో చక్కగా మీకు పింక్ కాంబినేషన్ నచ్చిందంటే పింక్ కాంబినేషన్ తీసేసుకోండి, లేదు గ్రీన్ కాంబినేషన్ నచ్చిందంటే గ్రీన్ కాంబినేషన్ తీసేసుకోండి. ప్రైస్ వచ్చేసేసి just for two thousand one hundred within India free shipping అయితే వస్తుంది. రెండు కూడా చాలా బాగున్నాయండి. మీరు డిసైడ్ చేసుకోవడమే, ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకుందాము అని ఫిక్స్ అయిపోండి. సో మీకు ఏది అవైలబుల్ ఉంటే అది నేను ఇచ్చేస్తానండి, పక్కా ఇస్తాను డెఫినెట్గా. ఏది ఇది అవైలబుల్ ఉందంటే ఇది తీసేసుకోండి, ఇది ఉంది అంటే ఇది తీసేసుకోండి, ఏదైనా ఒక్కటైనా ట్రై చేయండి, డెఫినెట్గా బాగుంటుంది పీస్ అయితే మాత్రం. అండ్ లెంత్ కూడా మీకు లాంగే వచ్చేస్తుంది కాబట్టి సో పర్ఫెక్ట్గా సరిపోతుందండి. Just for two thousand one hundred within India free shipping. So నచ్చిన వాళ్ళైతే చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీకోసం అన్ని వీడియోస్ పెట్టాను. సో అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నా అలాగే మీకు గివ్ అవేస్ అయితే మీకు కమ్యూనిటీ ట్యాబ్లో పెడుతున్నాను కదా, సో కమ్యూనిటీ ట్యాబ్లోనే చూసి మీరు విన్నర్ అనేది సెలెక్ట్ చేసి పెడతాను. సో ఇవి ఫైవ్ డేస్ అయిపోయింది కాబట్టి ఈ మరి తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఇలా ఉండదులేండి. సో ఈ కొన్ని రోజులు నేను అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉండబట్టి మీకు పెట్టాను. సో మళ్ళీ మీరు తప్పుగా అయితే అనుకోకండి, జెన్యున్గానే పెడతానండి. ఎవరికైనా నేను ఇవ్వాల్సిందే. సో ఎవరు మళ్ళీ అన్నెసరీగా మీకు తెలియకుండా మాత్రం మాట్లాడదండి. నేను ఇంట్లో ఉన్నాను కాబట్టి నేను మీకు పెట్టేస్తాను. మీరు నన్ను నమ్ముతారు నాకు తెలుసు, మీరు నన్ను ట్రస్ట్ చేస్తారు కాబట్టి నేను ఆ ట్రస్ట్ని అయితే నేను పోగొట్టుకోను, ఖచ్చితంగా మీకు పెడతాను. విన్నర్ని నేను అక్కడ పెడుతూ ఉంటాను, చూసుకొని మీరు ఆర్డర్ అనేది అంటే పక్కన కమ్యూనిటీ ట్యాబ్లో నేను పెట్టినప్పుడు పక్కన కుదిరితే నేను గివ్ అవే గిఫ్ట్ పిక్ కూడా పెడతాను. ఒకవేళ నేను పెట్టకపోయినా మీరు ఆ నెక్స్ట్ అంతకు ముందు వీడియోది తీసుకొని వచ్చి బ్యాక్ చైన్తో కావాలంటే వన్ ఫిఫ్టీ పే చేయండి, వితౌట్ బ్యాక్ చైన్ అయితే హండ్రెడ్ రూపీస్ పే చేయండి. అన్ని డీటెయిల్స్గా చెప్పాను కదా, అర్థమైంది కదా అందరికీను. సరే మరి, సో ఇవే అనమాట ఈరోజు కలెక్షన్స్. మరి కొన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్తో మళ్ళీ నెక్స్ట్ వీడియోస్తో మళ్ళీ మనం మీ ముందుకు వచ్చేస్తాను, లైవ్స్లో కూడా వస్తాను తప్పకుండా. Stay tuned. Thank thank you so much అండి. Take care, bye.